హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు కూడా ఒక నా morning routine వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను కొన్ని కొన్ని పనులు ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా పిల్లల స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇక్కడ నేను ఇడ్లీ ఏంటిది అనుకోవాకండి, ఇది ఇడ్లీయేలేండి. ఆ పాత్రలన్నీ తోమలేక దీంట్లో పెట్టేస్తానన్నమాట. సింపుల్గా కేకులా కట్ చేసి ఆల్రెడీ చట్నీ చేసి పెట్టేస్తున్నాను. దీంట్లో కారం కూడా చేసి పెడతానండి, బాగుంటుంది చట్నీ కారంతో ఇడ్లీ చాలా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని ప్రిపేర్ చేశాను. ఎక్కువ దోశ ఇడ్లీ ఇవే ప్రిపేర్ చేస్తుంటానండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, సింపుల్గా అయిపోతుంది నాకు. అందుకని ఇంకా అవే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలకైతే నీళ్ళు అన్నీ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు స్నానం చేసి రెడీ అయిపోతే ఇంకా నాకు ఈ పని అంతా ముందు వాళ్ళు వెళ్ళిన దాకా హడావుడిగా ఉంటుందండి. నెక్స్ట్ వాళ్ళు వెళ్ళినాక వాళ్ళకి లంచ్ బాక్స్ ప్రిపరేషను ఇంకా ఇలాగే సరిపోతుంది ఇంట్లో పనులతోటే. ఎంత లేదనుకున్నా ఈ హెవీ వర్క్ అయిపోతుందండి ఇంట్లో పనులే, ఇవితోనే సరిపోతుంది. ఓకేనండి. ఇంకా ఏమిటంటే ఈరోజు నా పనులు చేసుకుంటూ మీతో నేను కొంచెం మాట్లాడుకుందామండి. ఎప్పుడు ఇవే కదా, ఎప్పుడు చేసి ఇవే చూపిస్తూ ఏం మాట్లాడదామని ఇంకా వేరే మాట వేరే విషయం గురించి మాట్లాడుకుందాము. ఏం లేదండి, మా ఇంటి దగ్గర ఈ మధ్య ఒక చిన్న విషయం గురించి క్లారిఫికేషన్ మీతో మాట్లాడి డిస్కస్ చేద్దామని అనుకుంటున్నాను నా పనులు చేసుకుంటూ. ఏంటంటే మా ఇంటికాడ ఒక ఆమె మామూలుగా అక్క మా పిల్లలు అస్సలు మాట వినట్లేదు, చిన్నపిల్లలండి వాళ్ళు, చిన్న అంటే ఫస్ట్ క్లాసు ఎల్కేజీ పిల్లలు అనమాట. అస్సలు చదవట్లేదు, బుక్కే పట్టట్లేదు, ఏం చెయ్యాలి అసలు నాకు అర్థం కావట్లేదు, ఎంత చదివి చదువు ఎంత చెప్పినా వాళ్ళు వినట్లేదు, ఎంత మార్కులు బాగా రావట్లేదు, వేరే పిల్లలకైతే ఎంత వస్తున్నాయి, ఎంత బాగా చదువుతున్నారు అని. సరేనండి మీ పిల్లలకి ఎన్ని మార్క్స్ వస్తాయి అని అడిగిరానండి. వస్తాయి అక్క, ట్వంటీ ఫైవ్కి ఎయిటీన్ నైన్టీన్ అలా వస్తున్నాయి. పర్లేదు కదండి, చిన్నపిల్లలే కదా, ఆ మాత్రం వస్తున్నాయి కదా అని చెప్పాను నేను. అదేందక్క అలా అంటారు, అలాగైతే ఎలాగ ఇంకా బాగా రావాలి కదా, అవతల పిల్లలకి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అలా వస్తున్నాయి అని చెప్పిందనమాట. నాకు అసలు ఏం అర్థం కాలేదండి ఈ విషయంలో. మీరేమనుకుంటారో నాకు ఒకసారి చెప్పండి. నేనైతే ఆమె తప్పుడు చెప్పానన్నమాట, అమ్మా నువ్వు పిల్లల్ని అలాగా ప్రెషర్ చేయకూడదు, పిల్లలంటే ఎవరికి వాళ్ళే సపరేట్ అండి, ఎప్పుడు కూడా కంపేర్ చేయకూడదు. మనము మన పిల్లలు ఎలాగా, వాళ్ళు చూడు ఎలాగున్నారు, వీళ్ళు చూడు ఎలాగున్నారు, వాళ్ళు బాగా చదువుతున్నారు, నువ్వెందుకు చదవట్లేదు, చదువు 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 అని పిల్లల్ని ఎప్పుడు కూడా ఫోర్స్ చేయకూడదు. వాళ్ళ పిల్లలంటే ఆ పిల్లలకు కొందరికి ఉంటుంది తెలివి, ఉదయం అంటే వాళ్ళకి స్టార్టింగ్ నుంచి వాళ్ళ జీన్స్ వాళ్ళ ఇది వాళ్ళకి ఉండి వాళ్ళు చదువుతారు తప్పదు, వాళ్ళకు ఉంటుంది ఆటోమేటిక్. కొందరికి మెమరీ పవర్ ఎక్కువ ఉంటుంది, కొందరికి తక్కువ ఉంటుంది. వీళ్ళు నిదానంగా పికప్ అవుతారు. చిన్నపిల్లలే కదా, ఎల్కేజీ ఫస్ట్ క్లాసే కదా, ఇప్పుడే మనం ఎందుకు వాళ్ళని అంత ఫోర్స్ చేయడము, పోతూ ఉంటే పోను పోను వాళ్ళకే అర్థమవుతుంది, వాళ్ళే వాళ్ళ స్టడీస్ మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తారు.
పేరెంట్స్గా మనము ఏం చెప్పాలి, నాన్న నీట్గా చదువు, టెన్షన్ పడవాకు, ప్రశాంతంగా ఏదైనా రాకపోతే అడుగు అని వాళ్ళు కూర్చోబెట్టి చేపియాలి. కానీ వాళ్ళతో కంపేర్ చేసి, ఈ పిల్లలతో కంపేర్ చేసి చదువు చదువు అని ఫోర్స్ చేయొద్దు, పిల్లలు వీక్ అయిపోతారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారు అంటే ఆమెకు అర్థం కాలేదన్నమాట. లేదక్క నాకు నా చదవాలి పిల్లలు, మేము ఎలాగో చదువుకోలేదంటే, మీరు చదువుకోలేదు కాబట్టి చెప్తున్నానమ్మా, ఇలా చేస్తే పిల్లలు ఇంకా స్ట్రెస్ అవుతారు, మీకు అర్థం కావట్లేదు, చదువుతారు ఇప్పుడు చిన్నపిల్లలే కదా, ఒక ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్కి రానివ్వండి, వాళ్ళే పికప్ అవుతారు ఆటోమేటిక్గా, వాళ్ళకి తెలుస్తుంది, కొంచెం కొంచెం నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుంటారు. ఇప్పుడు వేరే పిల్లలతో కంపేర్ చేసామంటే అమ్మ వాళ్ళలాగా మనం చదవలేకపోతున్నామే, వాళ్ళలాగా మేము ఉండలేకపోతున్నామే, ఎలాగా చదవాలి చదవాలి, మా మమ్మీ నన్ను తిడుతుంది, మా నాన్న నన్ను తిడుతుంది అని భయం పట్టుకుంటుంది. ఆ భయంతో వాళ్ళు అసలు ఏమీ చేయలేరు, టెన్షన్ మొదలైపోతుంది, దయచేసి పిల్లల్ని అలా అనొద్దమ్మా అని నేను చెప్పాను అనమాట. ఆమెమో సరేనక్క మీరైతే ఎలా చేస్తారని నన్ను అడిగింది. మామూలుగా నేనైతే చెప్పానండి, ఉన్న విషయమే చెప్తున్నాను. పిల్లల్ని నేను ఎప్పుడు కూడా ఇన్ని మార్క్స్ రావాలి, ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ రావాలి, హండ్రెడ్కి హండ్రెడ్ రావాలి ఎప్పుడు చెప్పను. నాన్న చదవండి, బాగా చదవండి, మీకు సబ్జెక్ట్ బాగా అర్థమవుతుందా లేదా చూసుకోండి. మార్క్స్ అంటారా రావాలి, మామూలుగా నార్మల్గానే రావాలి, కనీసం ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఎయిటీన్ అలా వస్తే నో ప్రాబ్లం. మీకు బాగా నాలెడ్జ్ ఉండి మనం ఎలాగో చదివేది బాగా సబ్జెక్ట్ బాగా నేర్చుకొని మనం చదివితే ఆ మార్క్స్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. మిగతా వాళ్ళకన్నా ఎక్కువ రావాలి, వాళ్ళతో పాటే రావాలి అని నేను ఎప్పుడు ఫోర్స్ చేయను అని చెప్పాను అనమాట. దానికి ఆమెకు అర్థం కాక ఫీల్ అయ్యి వెళ్ళిపోయింది. నాకు అసలు అది చాలా బాధ అనిపించింది అనమాట. నిజమేనా మీరు చెప్పండి, ఎవరైనా మీరు ఇలాగ పిల్లల్ని, చిన్నపిల్లలు ఉండేవాళ్ళు, మినిమం టెన్త్ క్లాస్ పిల్లల్లోపు ఉండేవాళ్ళు, మెంటాలిటీ పిల్లలు ఉండే తల్లులు ఎలా ఉంటారో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే ఫోర్స్ చేస్తారా పిల్లల్ని చదవండి చదవండి అని, ఆ పిల్లలు చూడండి ఈ పిల్లలు చూడండి కంపేర్ చేస్తారా? నాకు ఒకసారి చెప్పండి. దయచేసి అలా చేయొద్దండి. నాకు తెలిసి నేను చెప్తున్నాను, చాలా చూశాను పిల్లలు ఎంత సఫర్ అవుతున్నారా అని, నాకు బాధేస్తుంది. ఒకప్పుడు నేను టీచర్గా చేసేటప్పుడు మా నేను పిల్లలకి ఇలాగే చెప్పేదాన్ని, బాగా చదవండి, బాగా చేయండి. వాళ్ళు ఎంత బాగా పిల్లలు నేను చెప్పేది చూస్తుంటే వాళ్ళు ఎంత బాగా వినేవాళ్ళు, మా మేడం ఎంత బాగా చెప్తారు అని. అలాంటప్పుడు మన పిల్లలకి మనం ఇంకెంత బాగా చెప్పుకోవాలండి. పిల్లల్ని ఎప్పుడు కూడా స్ట్రెస్గా మనము రుద్దకూడదు, పేరెంట్స్ని ప్రశాంతంగా ఉంచాలి. వాళ్ళని చదువుకుంటారు, వాళ్ళకి తెలుసు ఆల్రెడీ స్కూల్లో వాళ్ళు ఆల్రెడీ స్ట్రెస్, టీచర్స్ తోటి వాళ్ళు చెప్పిన వర్క్లు అవి ఆల్రెడీ వాళ్ళకి హెవీగా ఉంటుంది. దానికి తోడు మనం ఇంకా వాళ్ళని ప్రెషర్ చేసి ఇంకా వాళ్ళని చెయ్యండి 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 అమ్మా అని చెప్పి మనం ఇంకా ఇంటికి వచ్చినప్పటి నుంచి వాళ్ళని టెన్షన్ పెడితే వాళ్ళకు ఉన్నది కూడా పోతుందండి. నాకు తెలిసి నేను చెప్పేది అదనమాట. నేను అలాగే చేస్తాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా మీకు ఎవరైనా లేదమ్మా మా కొందరు అంటారు కదా మామూలుగా, మీరేం బాగానే చెప్తారు, మా పిల్లలు అసలు వినరు, చెప్పంది ముట్టరు, చదువు పట్టు బుక్ పట్టుకోరు, అది ఇది అంటారు. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం ప్రశాంతంగా కూర్చొని వాళ్ళకి ఆ టైం స్పెండ్ చేయండి. చే కూర్చొని వాళ్ళకి ఆనందంగా మనం ఎప్పుడు కొంత టైం వాళ్ళకి ఇస్తున్నాము అని కూర్చొని వాళ్ళ చేత చేపించండి, నిదానంగా అర్థమయ్యేటట్టు చెప్పండి.
అర్థమవుతుందండి? అలాగ అర్థమయ్యేటట్టు చెప్పారంటే పిల్లలు నిజంగా వినకుండా ఏమి ఉండరండి, చాలా వరకు మారుతారు. ఫస్ట్ ఒక వన్ మంత్ మీరు టెన్షన్ ఉంటుందేమో, మీరు వినలేదనే ఫీలింగ్ ఉంటుందేమో, కానీ పోను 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 వాళ్ళకి అర్థమవుతుంది, మా మమ్మీ ఎంత బాగా నాకు చెప్తుంది, సో మా మమ్మీ ఎంత బాగా నా కోసం కేర్ తీసుకుంటుంది, నన్ను చదవ కొంచెమైనా మనం ఇంప్రూవ్ అవ్వాలి అని ప్రేమతో ఇంప్రూవ్ చేయాలి. కానీ ప్రెషర్ పెట్టి స్ట్రెస్ పెట్టి వేరే వాళ్ళతో కంపేర్ చేయడం ఏంటండి అసలు పిల్లల్ని? అసలు ఒకరితో ఒకరు కంపేర్ చేసిన ఏందండి? ఒక అందరూ ఒకటి ఉంటారా పిల్లలు? ఒక తల్లికి పుట్టిన పిల్లలే అందరూ ఒకటిగా ఉండట్లేదండి. అలాంటప్పుడు స్టూడెంట్స్ అందరూ ఒక క్లాస్లో చదివే పిల్లలు ఒకటిగానే ఎలా చదువుతారండి? ఎవరిది వాళ్ళదేనండి. ఏ పిల్లలు ఇంక వేరే పిల్లలు ఫస్ట్ క్లాస్ వస్తుంది రానివ్వండి, మన పిల్లలకు రాలేదే అని మనం ఫీల్ అవ్వకూడదు. వస్తుంది నిదానంగా, వాళ్ళలాగా రావాలని ఎప్పుడు ఆశపడకూడదు. మన పిల్లలు ఇంకా గొప్పవాళ్ళగా అవుతారేమో. మార్క్సే ఈ రోజుల్లో ఇది అని నేను అనుకోనండి. మినిమం మార్క్స్ ఉంటే చాలు. మినిమం అంటే just first class seventy five హండ్రెడ్కి సెవెంటీ ఫైవ్ అబవ్ ఉంటే చాలు అని నేను అనుకుంటాను. నాలెడ్జ్ ఇంపార్టెంట్ అండి. వాళ్ళ తెలివితేటలు, వాళ్ళు అర్థం చేసుకునే విధానము, వాళ్ళ సబ్జెక్టుని ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళు దాన్ని నీట్గా అండర్స్టాండ్ చేసుకుంటున్నారా లేదా, దాని మీద గ్రిప్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. అంతేకాని మార్క్స్ రాలేదే, మార్క్స్ తగ్గాయి అవసరం లేదు. ఎవరి కోసమో ఇతరులకు చూపించుకునే కోసం మార్క్స్ అంతవరకే. మన పిల్లోడు గురించి, వాడి తెలివితేటల గురించి మనకు అర్థమైతే చాలు. తర్వాత పెద్ద అయినాక ఆటోమేటిక్గా వాడి ఇంటెలిజెంట్ తోటి, వాడి యొక్క తెలివితేటలతోటి ఎక్సలెంట్గా వాళ్ళు తయారవుతారు. ఎవరికి వాళ్ళు వాళ్ళకి నచ్చిన రంగంలో ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతారండి, హండ్రెడ్ పర్సెంట్. ఇది ఒక తల్లిగా నేను చెప్పేది ఇదేనమాట. తప్పకుండా వినండి నా మాట. అంటే వినమని చెప్పట్లేదు, అది మీ ఇష్టము, కానీ నాకు తోచింది చెప్తున్నాను. నాకు ఏ సిచ్యువేషన్ ఫేస్ చేశాను కాబట్టి ఆమె అలా చెప్పినప్పటి నుంచి నాకు మైండ్లో అదే తిరుగుతుంది. ఎందుకు ఇలాగ ఆలోచిస్తున్నారు, చిన్న పసిపిల్లల నుంచి ఎందుకు అలా ఫోర్స్ చేస్తున్నారు స్టడీస్లో, వాళ్ళ చైల్డ్హుడ్నంతా ఎందుకు ఇలా చేసేస్తారని భయం వేస్తుంది నాకు ఒక్కోసారి. పిల్లల్ని పిల్లలుగానే ఉండనివ్వండి, ఆడుకోనివ్వాలి, వాళ్ళని హ్యాపీగా ఎంజాయ్ చేయనివ్వాలి, అల్లరి చేయనివ్వాలి. కొందరు అంటారు మా పిల్లోడు భలే తులిపండి, అస్సలు చెప్పిన మాట వినడండి, అన్నీ చిందర వందర చేస్తుంటాడండి, చదవని బుక్కే పట్టడంటే. చదవ చేయనివ్వండి, తులిపిగా పిల్లలు తులిపిగానే ఉండాలి. కొందరు పిల్లలు అలా, కొన్ని కొందరు అంటే హెవీగా అంటే వాళ్ళు కొంచెం ఎక్కువగా ఉంటారు, వాళ్ళు అలాంటప్పుడు అని తప్పదు, పిల్లలు అలాగే ఉండాలి. అలా ఉంటేనే అందంగా ఉంటుంది ఇంట్లో. చేయనివ్వండి, అల్లరి చేయనివ్వండి, చిందర వందర చేయనివ్వండి, అన్నీ చేసి తర్వాత కూర్చోబెట్టి చదివించండి చిన్నగా, వాళ్ళకి ఇచ్చి నచ్చిన విధంగా చేయండి, అన్నీ సర్దుకోండి. తర్వాత మనం ఉండేది ఎందుకు, అందుకే కదా. తల్లులుగా పిల్లల బాధ్యతని మనము హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నామా లేదా అనేది ఒకసారి మన మనసు మీద, మనస్సాక్షిని మీద కనుక్కొని మీరే ఒకసారి ఆలోచించుకోండి. పిల్లల్ని మనము కరెక్ట్గా సరైన రీతిలో పెంచుతున్నామా లేదా అని మనల్ని మనమే ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే అర్థమవుతుంది నేను అనుకుంటానండి. చాలా వరకు మాట్లాడేసి అంటున్నాను, బోరు కొట్టుంటే సారీ అండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంక పిల్లలకి స్నాక్స్ మామూలుగా లంచ్ బాక్స్ ఇచ్చినప్పుడు వాళ్ళకి మామూలుగా ఏమైనా తీసుకెళ్తుంటానండి. అక్కడ బేకరీ లాగా ఉంది. బొబ్బట్లు భలే ఉన్నాయండి, అసలు ఎంత బాగా పల్సగా భలే ఉన్నాయి. ఆరు బొబ్బట్లు అరవై రూపాయలు అనమాట. నేతి బొబ్బట్లు తీసి ఒకరు టేస్ట్ చేసి చూశాను, బాగా కరిగిపోతుంది నోట్లో వేసుకుంటే. పర్లేదు టేస్ట్ చాలా బాగుందని ఇంకా పిల్లలకు తింటారు కదా ఇష్టంగాని, ఈవినింగ్ స్నాక్ లాగా ఉపయోగపడుతుందని తెచ్చానమాట. బాగున్నాయి కదా. ప్రతి బొబ్బట్టుకి మధ్యలో చిన్నది ఏమంటాం ఇది పేపర్ లాగా పెడతారు చూడండి, అలాగా ఒకదానికొకటి అంటుకోకుండా కూడా నీట్గా పెట్టున్నారు. ఆ పేపర్ని ఏమంటారో నాకు తెలియదు, పెట్టేశారు నీట్గా. ఇంకా సాయంత్రం ఏంటంటే నా పనులు బయట అంతా చిమ్మేసి కడిగేసి, బండి కూడా నీట్గా కడిగేసానండి. దుమ్ము కొట్టుకొని పోయి ఉంటే నీట్గా బండి నీట్గా కడిగేసి అను నీట్గా అయిపోయింది ఆ పని అక్కడికి శుభ్రంగా. ప్రతిరోజు ఇంతేనండి. ఈవినింగ్ అయితే ఇల్లు నీట్గా ఉన్నా సరే ఒకసారి నీట్గా అంతా ఊడ్చేయాలన్నమాట లోపల నుంచి. బయట బాగా చిమ్మేసి, రోడ్డు కదండి దుమ్ము వస్తుంది, అసలే ఎండాకాలం, ఇప్పుడు ఎండలు ఎక్కువ అయ్యేసరికి సెగ సెగగా ఉంటుందన్నమాట. బయటికి వెళ్తే కొంచెం వాటర్ చల్లేసేసానంటే హాయిగా అనిపిస్తుంది. అదండి అలాగ చే పని అయిపోయింది. ఇంకా టీ పెట్టేసుకొని తాగేస్తున్నాను అనమాట. అదండి పిల్లల్ని మనము పెంచే విధానంలోనే ఉంటుందండి పేరెంట్స్గా. అసలు పిల్లలు ఎలా తయారయ్యేతారు అనేది మామూలుగా చెప్తున్నాను. పిల్లలు ఎలా తయారైనా పూర్తి రెస్పాన్సిబిలిటీ పేరెంట్స్దే ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను. చిన్నప్పటి నుంచి వాళ్ళని మనం ఏ విధంగా పెంచుతామో వాళ్ళు పెద్దయినాక అలాగే తయారవుతారు, మనల్ని చూసే నేర్చుకుంటారు. ఇది మటుకు నేను కన్ఫామ్గా చెప్తాను. మాతో ఎవరైనా ఈ విధంగా నిజమేనండి అని ఏకీభవించే వాళ్ళు లేదండి ఇలాగంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మా వీడియోలో మళ్ళీ మనము ఇంకో టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాము. మొన్న అజియోలో బట్టలు ఆర్డర్ పెట్టాను కదండి, ఒక డ్రెస్ రీప్లేస్మెంట్ పెట్టాను అన్నా కదా, మళ్ళీ వచ్చిందండి అది. మళ్ళీ సేమ్ అదే డ్రెస్ మళ్ళీ ఇంకోటి వచ్చిందండి. అసలు నాకు ఆ ఫోటోలో ఉండే డ్రెస్సే రాలేదు మెటీరియల్. చున్నీ ఏమో ఆ రోజు కట్ చేసి పంపించారన్నాను కదా, ఇదేమో శుభ్రంగా చున్నీని కుట్టేసి పంపించారు ఈసారి. మిగతాదంతా సేమ్ టు సేమ్ అనమాట, ఇంకా నో చేంజ్ అనమాట. ఇంక నా వల్ల కాలేదు, ఏందంటాం కదా, బాధ అయిపోయింది చూసి. డ్రెస్ ఏమో చాలా బాగా నచ్చింది, బట్ ఉంచుకోలేను ఆ కాస్ట్కి, ఎందుకు వేస్ట్ అని ఇంకా రిటర్న్ పెట్టేశాను అనమాట. రిటర్న్ పెట్టలేదులేండి, రీఫండ్ పెట్టేశాను ఈసారి. ఇంకా మా వాళ్ళు ఏంటంటే ఇంకా దీంతో ఆడుతున్నారండి. ఇంకా ఇది కూడా నేను రీప్లేస్ పెట్టున్నాను, అది కూడా వస్తుంది. డ్రోన్ అండి, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పున్నాను చూడండి. అదండి ఇంకా ఈరోజు ఇంతటితో ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.